ఫ్రెండ్స్, చాలా మంది అడిగే క్వశ్చన్ ఏంటంటే ముందు పుట్టి అనేది పెట్టుకోవాలా లేకపోతే ప్రైమర్ అనేది వేసుకోవాలా అని చెప్పి అడుగుతూ ఉంటారండి. ఈ వీడియోలో మీకు లైవ్ లో అయితే చూపిస్తాను. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా పుట్టి అనేది అప్లై చేశారు. ఇక్కడ ఒక గోడకి పుట్టి అనేది అప్లై చేశారు, మరొక గోడకి పుట్టి పెట్టి ప్రైమర్ కూడా వేయటం జరిగింది. ఫస్ట్ మీకు వచ్చేసి పుట్టి పెట్టిన వాల్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నా చేతితో అటు ఇటు తిప్పాను. మీరు ఇక్కడ చూసినట్లయితే లైట్ గా మనకి వైట్ కలర్ లో కొంచెం పెయింట్ అనేది ఆ పుట్టి అనేది చేతికి అయితే అంటడం జరిగింది అనమాట. ఇప్పుడు చూపిస్తున్నాను, మళ్ళీ ఒకసారి చూడండి. ఈ విధంగా మనకి పుట్టి పెట్టిన దాని మీద చేయి రుద్దినట్లయితే ఈ విధంగా మనకి అంటుకుంటుంది అనమాట. ఆ పుట్టికున్న డస్ట్ గాని దుమ్ము గాని ఇలాంటిది అయితే మనకి అంటుకుంటుంది. అదే మీకు మరొక వాల్ అనేది చూపిస్తాను రండి. దీనికి ఆపోజిట్ లో ఉన్న వాల్కి వచ్చేసి ప్రైమర్ అనేది అప్లై చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా ప్రైమర్ అనేది దీనికి అప్లై చేశారు పుట్టి పెట్టి పేపర్ కొట్టిన తర్వాత. ఇప్పుడు దీని మీద మళ్ళీ చేత్తో నేను తుడిచి చూపిస్తాను చూడండి. ఇలా మనకేంటంటే ప్రైమర్ వేసిన దాని మీద మనం చేత్తో కానీ లేదా మనం ఆనుకున్నా సరే మీరు చూసినట్లయితే ఎక్కడా కూడా మనకి దానికున్న పుట్టి కానీ డస్ట్ కానీ అలాంటిది ఏమి ఉండదు, మనకి అంటుకోదు కూడా. కాబట్టి ముందు మనకి పుట్టి అనేది అప్లై చేసుకోవాలి, తర్వాతే దానిపైన మనకి పేపర్ కొట్టిన తర్వాత మనం ప్రైమర్ అనేది అప్లై చేసుకోవాలి. మీరు ఏ పెయింటర్ అయినా అడిగినా సరే మీకు ఈజీగా దీనికి ఆన్సర్ అనేది చెప్తారండి. ముందు పుట్టి అనేది పెట్టుకొని వాళ్ళు మొత్తం పేపర్ కొట్టుకున్న తర్వాతనే మనకి ప్రైమర్ అనేది పైన వైపు అప్లై చేసుకోవాలి. మరిన్ని హౌస్ కన్స్ట్రక్షన్ వీడియోస్ కోసం, టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. ఈ వీడియోకి గట్టిగా ఒక లైక్ చేయండి.